పొంగల్ పోరులో గుంటూరు కారం వచ్చేసింది. హనుమాన్ దుమ్ము దులుపుతోంది. సైంధవ్తో వెంకీ మాస్ దాడి జరిగింది. ఇక నాసామిరంగతో కింగ్ నాగార్జున దూకుడు పెరిగింది. ఇలా 4 తెలుగు సినిమాలు పొంగల్ పోరులో దూసుకొచ్చాయి. కానీ అందులో ఒకటే హిట్ అయింది, మరొకటి గట్టెక్కింది. మిగతా రెండిటికి సౌండ్ లేకుండా పోయింది. ఇంతకీ ఈసారి పండక్కి ఎందుకు ఇలా జరిగింది? Take a look.
టాలీవుడ్లో ఈ ఏడాది పొంగల్ పోరు షాక్ ఇచ్చింది. గుంటూరు కారం బాక్సాఫీస్ని వసూళ్లతో ఘాటెక్కిస్తుందంటే కలెక్షన్స్కి గేటు పడింది. ఆల్మోస్ట్ ఫ్లాప్ అని తేలింది. సూపర్ స్టార్కి కలిసొచ్చే సీజన్లో విజన్ మిస్ అయింది. ఓవైపు సలార్ హిట్ తర్వాత కల్కి అప్డేట్స్, అలానే మారుతి మూవీ రాజాసాబ్ అప్డేట్స్తో ప్రభాస్ దూకుడు పెంచాడు. కానీ ఆగి ఆగి వచ్చిన గుంటూరు కారం డిజాస్టర్ టాక్తో సూపర్ స్టార్ మహేష్ ఢీలా పడ్డాడు. విచిత్రం ఏంటంటే గుంటూరు కారం ఫ్లాప్ అవటమే కాదు, థియేటర్స్లో సీట్లు ఖాళీగా ఉంటున్నా వాటిని హనుమాన్కి కేటాయించట్లేదట. ఇదే చర్చ జరుగుతోంది. ఏదేమైనా ఈ సంక్రాంతికి సినీ జాతర అంటే హనుమాన్ మూవీదే. పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ మతి పోగొడుతోంది. విక్టరీ వెంకటేష్ తో శైలేష్ కొలను తీసిన సైంధవ్ బ్లాక్ బస్టర్ అవుతుందన్నారు. టీజర్ పేలకున్న ట్రైలర్ దుమ్ము దులపడంతో లెక్క మారుతుందన్నారు. అలానే లెక్క మారింది. బాక్సాఫీస్లో వసూళ్ల లెక్కే అంతు చిక్కనంత బక్క చిక్కిపోయింది. వెంకీ కెరీర్లో వన్ ఆఫ్ the disaster అని తేల్చేలా వసూళ్ల వరద ఆగింది. పొంగల్ పోరులో ఎంతమంది స్టార్ హీరోల సినిమాలొచ్చినా, థియేటర్స్లో సమస్యలున్నా వసూళ్ల వరద ఆగదన్నారు. కానీ గుంటూరు కారం కలెక్షన్ల కంట్లో కారం కొట్టింది. సైంధవ్ షాక్ ఇచ్చింది. ఇక కింగ్ నాగార్జున నాసామిరంగా దుమ్ము దులుపుతుందా అంటే అది ఆటకెక్కిందనే టాకే వస్తోంది. సైంధవ్, నాసామిరంగా, గుంటూరు కారం, హనుమాన్ ఇన్ని మూవీస్ మధ్య పోటీ ఎందుకని ఇటు ఈగల్, ఇటు ఫ్యామిలీ స్టార్ వెనకడుగు వేశారు. తీరా చూస్తే విడుదలైన మొదటి రోజే మొదటి ఆటకే అటకెక్కాయి మూడు సినిమాలు. అందులో నాసామిరంగ పరిస్థితి అలానే ఉంది. ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ని షేక్ చేసిన మూవీ అంటే హనుమాన్ మాత్రమే. అలాంటి ఈ సినిమాకు ఇప్పటికీ థియేటర్స్ సౌత్లో దొరకట్లేదు. నార్త్లో వసూళ్ల వర్షం కురుస్తోంది. తెలుగులో ఈసారి ఈ ఒక్క సినిమానే వసూళ్ల వెలుగులు పెంచేస్తోంది.